వాతావరణం నుంచి మనం అధోగతి పాలయ్యాం, వలసలు పోతున్నాం, కరువు కాటకాల్లో చిక్కుకుంటున్నాం. ప్రత్యేకంగా రాబోయే ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు తిరిగి మనం గెలిపించి పంపించాలనేటువంటి ఆతృత మనలో కనిపిస్తుంది. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
పెద్ద పెద్దలు పూజ్యులు మన భారత ప్రధానమంత్రి గారు మోడీ గారికి, స్టేజ్ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి రిప్రజెంటేటివ్గా వచ్చిన nara lokesh గారికి, జనసేన పవన్ కళ్యాణ్ రిప్రజెంట్గా వచ్చిన నాగబాబు గారికి, పార్లమెంట్ నాతో పాటు పార్లమెంట్ సభ్యులు ప్రసాద్ గారికి, భూపేందర్ రెడ్డి గారికి, వరప్రసాద్ గారికి, ఇక్కడ పోటీ చేస్తున్న శాసనసభ్యులందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుల మంది అందరికీ నా హృదయపూర్వక వందనములు. మోడీ గారు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఒక దేశ ప్రధాని అయ్యే స్థాయికి ఎదిగారంటే మన రాజ్యాంగం, మనకున్న ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పన్నెండు సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఒక్క అవినీతి ఆరోపణ లేని ఏకైక నిజాయితీ పరుడైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. పేద ప్రజల కోసం, ఈ దేశం కోసం ప్రతి క్షణం శ్రమించే శ్రామికుడు నరేంద్ర మోడీ గారు. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి మీరు ఎవరైనా ఒక్క రోజు సెలవు తీసుకున్నారు ప్రధానమంత్రి అని మీరు ఎవరైనా విన్నారా?
ఇది కేవలం భారతదేశం పైన ఉన్న ప్రేమ, పేద ప్రజల్ని ఉన్నత స్థానానికి దారిద్ర రేఖ కంటే పైకి తెచ్చేదానికి ప్రతిరోజు ప్రతి నిమిషం మీకోసం మన కోసం కష్టపడుతున్న నరేంద్ర మోడీ గారికి ఒక పెద్ద ఎత్తున తప్పట్లతో ఆయన స్వాగతం పలకాలి. గత పది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు కోట్ల మందిని దారిద్ర రేఖ నుంచి, అంటే పేదవారి నుంచి వారిని దారిద్ర రేఖకు పైకి తెచ్చిన ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ఉన్నదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. కోవిడ్ ప్రపంచాన్ని వణికిచ్చిన జ్వరం వస్తే ప్రపంచ సంస్థలన్నీ కూడా లక్షల మంది ఈ దేశంలో చనిపోతారంటే అతి త్వరగా కోవిడ్ కి వ్యాక్సినేషన్ కనిపెట్టి రెండు వందల ఇరవై కోట్ల డోసులు ఉచితంగా పేదవారికి అందరికీ వేసి మనకు జీవితం దానం చేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇదేగాక వంద దేశాలకి ఈ వ్యాక్సినేషన్ పంపించడం జరిగింది. పేదవారి కోసం యాభై కోట్ల కొత్త బ్యాంక్ అకౌంట్స్ తెరిచిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ప్రతి ఒక్క అంశం కూడా పేదవారి దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదవాడికి ఒకరితో వారికి కనెక్షన్ ఉండేది. ప్రతి పేదవాడు కూడా నరేంద్ర మోడీ నా కుటుంబ సభ్యుడు అనే భావన ఉండే వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు మన ముందర ఉన్నారు. ఇక్కడ అలయన్స్ లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయటం జరుగుతూ ఉంది. ఇది ఇక్కడ ఉన్న పాలన చాలా దురదృష్టంగా ప్రజలను హింసించే పాలన, జగన్మోహన్ రెడ్డి పాలన ఉన్నది. దీనికి అంతం చేసేదానికే ఈ ప్రతిపాదనతో రావటం జరిగిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. శాశ్వతంగా మనకు దేశానికి ఉన్న సమస్యలు ఐదు వందల సంవత్సరాల నుంచి రామ జన్మభూమి సమస్యని పరిష్కరించి ఒక బ్రహ్మాండమైన మసి బ్రహ్మాండమైన దేవలం కట్టిన ఘనత కూడా ఈ ప్రభుత్వానికి ఉన్నది.
మహిళలకు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ చట్టసభల్లో దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి పార్లమెంట్లో ఉంటే దాన్ని పాస్ చేపించి వచ్చే ఎలక్షన్కి మహిళలకు వారికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కలిగిపోతున్నారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనేది స్పష్టంగా తెలియజేయటం జరుగుతా ఉంది. ఒకసారి తప్పట్లు తట్టండి, ముప్పై మూడు శాతం వస్తా ఉంది మీకు. ఇక్కడ చాలా సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి, దాని గురించి నేను మాట్లాడిన అవసరం లేదు. మనకు రాబోయే ఎలక్షన్లో మోడీ గారి స్పీచ్ కోసం మీరందరూ కాసుకొని ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా మరోమారు రాజంపేటలో మోడీ గారు బీజేపీ టార్గెట్ మూడు వందల డెబ్బై సీట్లు పెట్టుకోనుంది. మన రాజంపేటని ఆ మూడు వందల డెబ్బైలో మీరు ఆశీర్వదిస్తారా అనేది నేను మీ అందరినీ కోరటం జరుగుతూ ఉంది. ఒక పక్క కేంద్రంలో మూడు వందల డెబ్బై పైన రావాలని, ఇంకో పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వానికి మీరందరూ మద్దతు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరటం జరుగుతూ ఉంది. ఇక్కడ విచ్చేసిన వేలాది మందికి అందరికి కూడా మీ ఉత్సాహం ఈ రోజుతో కాదు, ఇల్లు అలగ్గానే పండగ కాదు. మన పండగ ఓట్ల పండగ మే పదమూడో తేదీ ఉంది. మే పదమూడో తేదీ వరకు మీరు బాగా పనిచేసి ఒక పక్క కేంద్రంలో బీజేపీని నరేంద్ర మోడీ గారిని మరోమారు ప్రధానమంత్రిగా చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఒక్కసారి మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసేదానికి రెండు చేతులు ఎత్తి మీరు స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది. రెండు చేతులు కమలం గుర్తుకే పార్లమెంట్ ఎలక్షన్ ఓటేయాలి. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్లో ఎక్కడెక్కడ తెలుగుదేశం పోటీ చేస్తుందో సైకిల్ గుర్తుకి మీరందరూ ఓటేయాల్సిందిగా కోరుతూ, ఎక్కడెక్కడ జనసేన పోటీ చేస్తుందో గ్లాసు గుర్తుకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి. సరిపోలేదు, గట్టిగా రావాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
ఇప్పుడు రాయలసీమ నడిబొడ్డున నడి ఆడినటువంటి అన్నమయ్యను తిరిగి ఆడినటువంటి ప్రాంతానికి చేసినటువంటి భారత ప్రధాని, కరోనా కష్టాల నుంచి కాపాడిన వ్యక్తి, త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేసినటువంటి వ్యక్తి, ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారు మాట్లాడతారు. అనువాదం మాధవ్ గారు చేస్తారు.
నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. मैं तिरुपति वेंकटेश स्वामी को श्रद्धापूर्वक प्रणाम करता हूं। भक्त।